నమస్తే, welcome to Raj News viral debate with Vijay. మొత్తంగా అమెరికాకు వెళ్తున్నటువంటి అనేక మంది భారతీయులకు సంబంధించి, లేకపోతే ఏషియన్ కంట్రీ వాళ్ళకి సంబంధించి అక్కడ అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కాలంలోనే తెలుగు విద్యార్థిని ఒక అమ్మాయి అక్కడ ఒక సూపర్ మార్కెట్లో దొంగతనం చేసి పట్టుబడడం, దానికి సంబంధించి అక్కడ కేసు బుక్ అవ్వడం చూసాం. అది కాకుండా ఇటీవల కాలంలో భారతదేశం నుంచి, అది కూడా పంజాబ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఒక వైన్ మార్ట్లో వాళ్ళు దొంగతనం చేస్తూ పట్టుబడ్డారు. ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. అంటే అక్కడ ఉద్యోగాలు లభించక ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని భావించాలి. దీంతో పాటుగా అక్కడ గన్ కల్చర్ ఎక్కువ అవ్వడంతో ఇటు భారతీయులు కొంతమంది చనిపోతున్నటువంటి పరిస్థితిని కూడా గమనిస్తున్నాం. సో ఈ మొత్తం అంశాలకు సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి కావేటి శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉన్నారు, ఇంటర్నేషనల్ Advocate. అంతేకాకుండా వారికి ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల వారు ప్రాక్టీసెస్ కూడా చేస్తుంటారు, వారికి ఆఫీసెస్ కూడా ఉన్నాయి. వారితో ఒకసారి మాట్లాడి ఈ మొత్తం అంశాలకు సంబంధించి అసలు ఏం జరుగుతుందో యుఎస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
లేదు sir, it's not mute.
Yes, okay yes Srinivas గారు, ఎలా చూస్తారండి? అంటే ఎక్కువగా ఇటీవల కాలంలో ఒక తెలుగు అమ్మాయి కూడా అక్కడ సూపర్ మార్కెట్లో దొంగతనం చేస్తూ పట్టుబడ్డటువంటి విషయాన్ని గమనించాం. మళ్ళీ అది కాకుండా కొంతమంది పంజాబ్ వాళ్ళు వైన్ మార్ట్కి వెళ్ళి అక్కడ మద్యం దొంగతనాన్ని చేస్తూ పట్టుబడుతున్నటువంటి వీడియోస్ కూడా మనం గమనిస్తున్నాం. అసలు ఎలా చూడాలి, ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ?
See, first of all అండి విజయ్ గారు, ఇక్కడ 2-3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు లేవు అసలు యాక్చువల్గా. అంటే హౌసింగ్ సరిగ్గా లేదు. మూడోది ఏంటంటే కల్చరల్ డిఫరెన్సెస్ కూడా చాలా అవుతున్నాయి.
ఓకే
ఇప్పుడు గతంలో మీరు ఒకవేళ అమెరికాలో చూస్తే most of the gun attacks are done by white people అండి, on blacks and coloured people.
okay
ఎందుకు రేషియల్గా కూడా కొంచెం రేసిజం కూడా వస్తుంది, అంటే ఇంటాలరెన్స్. అంటే మోస్ట్ ఆఫ్ the times ఈ వైట్ పీపుల్ అయినా కూడా black people why they take guns and do it అంటే because of one reason is poverty.
okay
వాళ్ళకు కూడా ఇక్కడ పావర్టీ అనేది వచ్చేసింది. రెండోది unemployment, the lot of unemployment in the country. మూడోది ఏంటంటే they are seeing lot of international students coming to the country. ఇప్పుడు గతంలో చూస్తే only few thousands used to come అండి. నౌ ఇప్పుడు more than 1.5 lakh students every year వస్తున్నారు.
ఓకే
మరి and when Indians are coming, students are coming, international students, mostly మన సౌత్ ఈస్ట్ ఏషియన్ వాళ్ళే పనిచేస్తారు. For example Bangladeshis, Pakistanis, Indians, వీళ్ళే. And most of them they work అన్నట్టు ఎక్కడ రెస్టారెంట్స్లలో, గ్యాస్ స్టేషన్స్లలో, లిక్కర్ స్టోర్స్లలో, లేకపోతే ఈవెన్ క్యాండీ స్టోర్స్లలో, అంటే కిరాణా షాపులలో.
okay Okay.
And most of the times they are owned by Indians కనుక they give jobs to Indian students, అంటే South Asian students.
Okay.
So because వీళ్ళందరూ తరచుగా కనపడుతున్నారు కనుక obviously there is a resentment from the local people. అంటే మోస్ట్లీ అంటే whites don't work in such small jobs అండి.
ఓకే.
బ్లాక్స్ కూడా ఏంటంటే ఇంకొక problem now in the country, ఇప్పుడు కొన్ని states they are legalizing marijuana.
Okay.
అంటే ఇన్ న్యూయార్క్లోనే ఎవ్రీ ఒక 100 ఫీట్లో you will see marijuana stores, ganja stores, అంటే you smoke shops అంటారు వాటిని. You can buy that grass, weed and smoke it.
Okay.
ఇప్పుడు many states are legalizing it. అంటే స్టూడెంట్స్ are taking it, అంటే local blacks are taking it, whites are taking it. ఆ దాంట్లో కూడా they don't understand what they are doing. And ఇంకొకటి ఏంటంటే, because these guys when they have guns, ఇప్పుడు one must understand the having a bearing a arm is a second amendment Constitution of America.
Okay.
ఏమంటుందంటే you can bear a arm, అంటే you can carry an arm. That is a constitutional right in this country.
Okay.
So people have a constitutional right, they go and buy guns అండి. మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఇక్కడ ఎవరంటే Louisiana state, Florida people, they have more guns.
Okay.
But Mississippi, Louisiana, Alabama స్టేట్స్లలో there are more gun violence. ఎందుకు? Because you can just go and buy guns. కొన్ని స్టేట్స్లలో there is restriction. For example in New York you can't just walk in and buy a gun without gun license.
Okay.
కొన్ని స్టేట్స్లో you don't need a gun license to buy.
Oh!
So ఇప్పుడు ఫ్లోరిడా ఉందనుకోండి, you can buy gun for your self protection.
హుహు.
అంటే కొన్ని స్టేట్స్లలో for example Louisiana, Alabama and Florida, they also can do ఏది హంటింగ్, అంటే you can just take an hunting license and go and hunt. అందుకని కూడా they bear arms అనుకోండి కొంచెం, అంటే because they అంటే they are not big cities, cowboy culture టైప్లో. So when these people are having arms, especially whites and blacks, when they go to store, because they need money, because of poverty. Second is unemployment. Third thing is a lot of people who have already gone to jail and come back, and lawlessness, they will go and buy a gun. And the fourth reason ఏంటంటే broken family nature, అంటే they are single parents or father mother got divorced, or they have some mental issues because they are alone, loneliness. అంటే the whole reason I could say they are going away from the church and God. అందుకని విచ్చలవిడిగా. And now they are also taking this grass, అంటే వీడ్. మన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు ఈ మధ్య స్టూడెంట్స్ కూడా.
ఓకే.
సో కొన్ని స్టేట్స్లలో lawful. So when they are taking it, obviously when they are working in the shops, they are exposed for safety issues కదా. అదొకటి. రెండోది ఏంటంటే షాప్కి వచ్చి వాళ్ళు దొంగతనం చేసేటప్పుడు మన వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. అబ్జెక్ట్ చేస్తే they take the gun and they kill.
Oh.
That is reason అండి.
అండ్ ఇక్కడ తెలుగు విద్యార్థులు కావచ్చు, లేకపోతే భారతీయులు కావచ్చు, అక్కడికి వెళ్ళి దొంగతనం చేయాల్సిన ఒక పరిస్థితి నెలకొందంటే ఖచ్చితంగా అక్కడ సరైన ఉద్యోగ అవకాశం లేకపోవడం కావచ్చు, లేకపోతే పార్ట్ టైం కూడా దొరక్కపోతేనే ఇటువంటి వాటికి పాల్పడతారని అర్థమవుతోంది.
యా,
సో అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళకి అక్కడ పార్ట్ టైమ్స్ దొరకట్లేదా, లేకపోతే అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అసలు కెనడాలో కావచ్చు, యూఎస్లో కావచ్చు?
ఇప్పుడు the problem ఏంటంటే, if you see the technology workers అండి, there is a big, ఇప్పుడు టెక్నాలజీ కంపెనీస్, చాలా companies they have fired them. అంటే చాలా మంది unemployment, that's the first thing.
Recession కూడా నడుస్తోంది.
Second thing, recession. Second thing ఏంటంటే, when you see last ఇప్పుడు ఇన్ అమెరికా ఇంతమంది స్టూడెంట్స్ లేరు అంటే there's a demand and supply. There are more students and less employment.
okay.
మూడోది. నాలుగోది ఏంటంటే, అన్ఫార్చునేట్లీ క్యాంపసెస్లలో, సి, అమెరికన్ లా ఏమంటుందంటే, if you are a student visa, you can only work in the campus for 20 hours. ఇప్పుడు ఏ క్యాంపస్లలో కూడా ఉద్యోగాలు లేవు.
ఓకే.
So they go and work outside. యాక్చువల్గా working outside the campus is unlawful, చేయకూడదు యాజ్ పర్ F1 regulation.
Okay.
కెనడాలో you can work outside 20 hours, London you can work outside 20 hours, Australia and New Zealand. ఇంగ్లీష్లో ఏం చెప్తుందంటే, if you're student, you can work outside the campus for 20 hours. ఇక్కడ ఏం చేస్తున్నారంటే, student they work more hours because they want
weekly 20 కంటే ఎక్కువ వర్క్ చేస్తున్నారు.
చేస్తారు. They want work and they want pay the school fees, they want pay the accommodation. ఇంకొకటి ఏంటంటే, because after their master's degree ఇప్పుడు లాటరీ సిస్టమ్ వచ్చింది కనుక they don't get H1 picked up. So మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ మాస్టర్స్లో జాయిన్ అవుతారు. Some people they join PhD. అంటే they don't want go home అండి, పోవడానికి ఉండదు వాళ్ళకి.
ఓకే. ఓకే.
అండ్ తీసుకొని వస్తారు. So they stay back as students. So there are large number of students when they see, obviously racism is also one of the reason అనుకోండి. When you see this, most of the times the mostly the gun, అంటే by using the gun killing అనేది వైట్స్, సెకండ్ వచ్చేసి blacks.
Okay.
So these two people are predominant in gun violence. వీళ్ళే.
మధ్యలో ఏషియన్ కంట్రీస్ ఇలాంటి వాళ్ళు బలైపోతున్నారు.
Correct.
ఇప్పుడు కెనడాలో ఎక్కువ జరుగుతుందా లేకపోతే యుఎస్లో ఎక్కువ జరుగుతుందా ఈ రేసిజం కావచ్చు ఇదంతా? రెండు కంట్రీస్లో అలాగే ఉంటుందా?
US is more because ఎందుకంటే there are some states it's lawful to have a arm, అంటే you don't need a license. Canada అది కాదు, it's more rest.
Okay okay
ఇంకోటి ఏంటంటే if you see కెనడాలో there is only 2-3 cities people go there. One is Toronto, second is Montreal, Quebec, కొన్నే ఉన్నాయి అక్కడ. Even though the big land, అంటే మనుషులు సివిలైజేషన్ ఉండేది స్టూడెంట్సే కానీ బిజినెస్ మెన్ ఉండేవి 2-3 సిటీస్లలోనే ఉంటారు. So they are thickly populated. అంటే ఇండియన్స్ ఒక సైడు, మిడిల్ ఈస్టర్న్స్ ఒక సైడు అట్లా. So they stay. So mostly Indians ఉన్న దగ్గర they Indians or Pakistanis or Bangladesh, they own restaurants, gas stations, motels, అంటే ఈ కిరాణా షాప్, జనరల్ స్టోర్స్, మా అంటే వీటిలోనే చేస్తారు. So when these people they come in, అంత ప్రిడామినెంట్గా లేదు కెనడాలో, మన న్యూయార్క్లో ఉన్నంత గన్ కల్చర్ లేదు.
okay
So there's more offences, more crime is in America than compare to Canada.
okay. US వెళ్ళే స్టూడెంట్స్కి కావచ్చు లేకపోతే కెనడాకి వెళ్ళే స్టూడెంట్స్కి కావచ్చు, మీ తరపు నుంచి అంటే అక్కడ మీరు అనేక కేసెస్ కూడా స్టడీ చేస్తుంటారు, ఇలాంటివన్నీ కూడా మీ దృష్టికి వస్తుంటాయి. మీరు ఏం చెప్తారు అలాంటి స్టూడెంట్స్ అందరికీ? ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి వెళ్ళే స్టూడెంట్స్కైనా ఏం చెప్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఫినాన్షియల్గా కావచ్చు లేకపోతే జాబ్ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా.
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. See, for example, if you're going to Louisiana, లూజియానాలో safety issues are there అండి మొదటి నుంచి కూడా. There is more crime rate of guns and everything.
Okay
Second state వచ్చేసి అలబామా. అలబామాలో కూడా there is more crime rate. Third వచ్చేసి వచ్చి మిసిసిపి.
ఓకే
ఇప్పుడు ఈ education agents, if they are trying to sell education in these three states, obviously ఆ స్టేట్స్ అన్ని there is more crime rate, so it's better not to go to those states, అంటే సేఫ్టీ ఇష్యూస్ కోసం.
Okay.
One. Two, you have to be closer to the community. ఇప్పుడు నార్మల్గా ఇన్ the university వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, అంటే ఏ neighbourhood is safe, which neighbourhood is not safe. ఇప్పుడు మన దగ్గర కూడా for example, if you go to the old city, how things are, if you live in hitech city, how things are. ఇప్పుడు కొన్ని places are less for crime కదండి.
అవును.
ఇప్పుడు అలాంటివి the school will give you information which neighbourhoods are safe, which are not safe. అది తెలుసుకోవాలి స్టూడెంట్స్ యూనివర్సిటీస్లలో.
Okay okay.
And third thing, there are lot of groups అండి, the student groups, and they have to keep in touch with their student groups. When they keep in touch with the student groups, నార్మల్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, which places are not good, which places are not safe అని. ఇప్పుడు there are some racial డిస్క్రిమినేషనే కానీ, లేకపోతే there are certain places are poverty places where there are more blacks and more Spanish crime ఎక్కడైతే ఉందో, so you avoid such places. Fourth thing ఏంటంటే you have to be close to your family or friends, అంటే your network. If anything happens, at least you fall back on them. Number 5 ఏంటంటే there are some support groups are also there in America. Those are non profits. వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు మీకు చాలాసార్లు. అండ్ ఈ ప్లేసెస్లో కొంచెం తెలుసుకొని ఉండి అండ్ బీ అవేర్.
Okay.
అంటే ఇప్పుడు when you are with some, the other thing is ఇంకోటి అంటే ప్రాబ్లం ఏంటంటే మన వాళ్ళ దగ్గర they don't mingle with local people also. So they need to know local etiquettes, culture అట్లా తెలుసుకుంటే you should also be ఇప్పుడు కలిసిపోయినట్టు ఉండాలి లోకల్ దాంట్లో.
Okay. అవునవును. ఎంతసేపటికి ఇండియన్స్ కోసం వెతకడం లేకపోతే తెలుగు వాళ్ళ కోసం వెతుక్కోవడమే కాకుండా అక్కడి కల్చర్తో అక్కడ నేటివ్గా ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ చేసుకోవడం బెటర్ అంటారు.
అది be see, there is a saying కదండి, be as a Roman when you're in Rome.
అవును. Yes yes exactly.
So వాళ్ళ మాదిరి ఉండి వాళ్ళలాగా బిహేవ్ చేస్తే you become part of them. So ఆ అనిమాసిటీ కానీ లేకపోతే ఆ రేషియల్ స్లర్సే కానీ, then ఇప్పుడు for example I tell you అండి, ఇప్పుడు న్యూయార్క్లో మేము we see in the trains కొంతమంది ఆఫ్రికన్ అమెరికన్స్ ఫన్నీగా డ్రెస్సులు వేసుకుంటారు, ఫన్నీగా నడుస్తుంటారు.
Okay.
So మాకు ఇక్కడ చెప్తారు don't look into their eyes అని, because they could be drunk or they could be a drug addict or they could be just came out for the jail. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ అండి most of the times.
Okay.
See, they don't father mother, they have childhood problems. ఇప్పుడు అక్కడ ఇక్కడ చిన్నపిల్లలు, ఆడపిల్లల్ని మొగళ్ళని కూడా there is so much of sexual exploitation అవన్నీ ఉన్నాయి.
Okay.
So they're all dysfunctional families psychologically also. So మనకు and we see them funny, the way they walk, the way they behave, the way they wear the clothes, వాళ్ళ వెంట్రుకలు అవన్నీ ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. We keep looking at them and they don't like somebody staring at them. If చూస్తే, ఏ man, why you seeing man, why you looking at man, వాళ్ళు ఏమనుకుంటారంటే ఇన్ఫ్రింజింగ్ ప్రైవసీ అనుకుంటారు.
అంతే కదా. Okay.
And even women also they don't like it when you look into their eyes. ఇప్పుడు మన దగ్గర ఏంటి, ఒక మంచి అమ్మాయి ఉందంటే నాలుగు సార్లు కళ్ళలో కళ్ళేసి చూస్తాం, which is offensive in this country. Why you looking into my eyes, why you staring at me? So ఇట్లాంటి it aggravates things.
Okay.
Instead of that confrontation లేకుండా దూరం పోయి ఉండటము, not noticing them, just go with the flow. ఇప్పుడు నేను I been in the West for 28, 30 years అండి. I lived in Australia, went to law school there, lived in London, I went to law school there. అమెరికాలో వచ్చాను, I went to law school. ఇక్కడికి వచ్చాం, but I have not faced any of those because ఎందుకు, you go with the flow అట్లా, and don't expose yourself too much.
Okay. Okay. And coming to financial situations చూసినట్లయితే భారతదేశం నుంచి వెళ్ళేటువంటి చాలామంది జస్ట్ కాలేజ్ ఫీజు వరకే పెట్టుకుని వెళ్ళి అక్కడ కాలేజ్ ఫీజు కట్టేసిన తర్వాత లేకపోతే స్కాలర్షిప్ వచ్చిన తర్వాత మిగిలింది రూమ్ రెంట్ కావచ్చు, లేకపోతే ఇతర ఎక్స్పెన్సెస్ మొత్తం కూడా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకొని సెట్ చేసుకోవాలనుకుంటారు. కాకపోతే అక్కడ పార్ట్ టైం దొరక్కపోయేసరికి ఇప్పుడు మనం చూస్తున్న క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, సూపర్ మార్కెట్స్లో దొంగతనాలు కావచ్చు, ఇతర దొంగతనాలు కావచ్చు, చేసేటువంటి పరిస్థితి నెలకొంది. వాళ్ళకేం చెప్తారు ప్రధానంగా?
ఇప్పుడు దొంగతనాలు అంటే ఏమవుతుందంటే, మా దగ్గర కూడా we have lot of cases అండి.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the దొంగతనాలు are done by girls only. I do not see any boys.
ఓ
మాకు వచ్చిన స్టాటిస్టిక్స్ లో అంటే ఈ వెంబడి పోతారు అబ్బాయిలు, but most of the times ఈ గ్యాంగ్స్ అన్ని పోయి అమ్మాయిలు, these are all master students అండి, and they come from good families also. There are two reasons అండి. One, it's like a fun sometimes they do, and second thing is kleptomania అని ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉంది మనుషులకి.
ఓకే. అంటే
దొంగతనం చేస్తే it's like a fun.
Okay.
Kleptomania అంటే they want to steal, ఎదుటి వాళ్ళ దొంగతనం చేస్తే వాళ్ళకి తెలియకపోతే వీళ్ళకి ఫన్ అన్నట్టు.
ఓ okay okay.
That's a psychological disorder.
Okay.
Third thing ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత they want to wear expensive clothes, కానీ when they go to the colleges they want to look fashionable, but they don't have jobs, they don't have money. $200, $250 బట్టలు వేసుకోవాలనుకుంటారు, షూస్ వేసుకోవాలనుకుంటారు అమ్మాయిలు. They want to perfumes, makeup sets. ఇప్పుడు ఇవన్నీ ఎక్స్పెన్సివ్ కదా, so they want look like local people, so they steal all these things.
అవును. Okay.
కొన్నిసార్లు పెథటిక్ సిచ్యువేషన్ ఏంటంటే, ఈ ఫుడ్ కూడా దొంగతనం చేస్తున్నారు. స్టిక్కర్స్ ఉంటాయి కదండి, ఎక్స్పెన్సివ్ ఫుడ్ స్టిక్కరు, అదేం చేస్తారు, ఆ చీప్ ఫుడ్ స్టిక్కర్ తీసి అతుకుపెట్టి, ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ చెక్అవుట్స్ ఉంటాయి.
అవునవును.
You don't have to go to the sales girl or sales boy to checkout.
okay.
Machines ఉంటాయి, సెల్ఫ్ చెక్అవుట్ మెషిన్స్. అక్కడ పోయి స్వైప్ చేస్తే, because there is a sticker to it, let us say ఇప్పుడు $50 ఫుడ్ అనుకోండి, they put $5 sticker to it. ఏదో $5 దాన్ని తీసి అతుకు పెడతారు. And when they are checking out, it only obviously says $5.
okay. అంతే కదా.
అక్కడ కెమెరాస్ లో they are watching you 2-3 times చూసి, then they will come and catch you.
Yes yes.
అట్లా జరుగుతున్నాయి. అండ్ నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ అమ్మాయిలు ఏమంటారంటే, sir, we been doing it 2 to 3 times, we have done it, or our roommates have done it, so we went and tried, మేము 2-3 girls we went, 4 girls we went, అట్లా చెప్తా ఉంటారు.
Okay.
So very silly thing they do it most of the time. ఇక్కడ ఏమవుతుందంటే, once your arrest,
కానీ ఆ silly థింగ్సే పెద్ద కేసు అయిపోతుందేమో కదా అక్కడ.
correct, once you get arrested ఏమవుతుందంటే, the police will take you to the police station. They will మీకు ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు, they will take your eyes and face photograph. 28 agencies కు షేర్ చేస్తారండి.
Okay.
Once you arrested, they will also send the information to the consulate. Immediately your student visa will be cancelled. రెండోది, the police will inform the college. College నుంచి రెస్టికేట్ ఇస్తారు, టర్మినేట్ చేస్తారు అడ్మిషన్.
ఓకే.
మూడోది, when you go out of the country, you cannot come inside the country once you are arrested.
Okay.
Fourth ఏంటి, H1s Rao. Fifth ఏంటి, you might not get a green card also.
Okay.
Sixth, once you deported from this country, the other countries also don't allow you. So ఒక చిన్న దొంగతనం ఏంటి అనుకుంటారు వీళ్ళు చిన్నదని, వాటిని ఏమన్నారంటే వీళ్ళు మారల్ టర్పిట్యూడ్ అఫెన్సెస్.
Okay. ఆ పర్యవసానాలు చాలా పెద్దగా ఉంటాయి.
అంటే మారల్ పెద్దవి. మారల్ టర్పిట్యూడ్ అఫెన్సెస్ అంటే గంజాయి తాగటము, డ్రింక్ చేసి డ్రైవ్ చేయటము, ఒక ఆడపిల్లని కొట్టటము, దొంగతనాలు చేయటము, సెక్షువల్ అఫెన్సెస్, ఇవన్నీ కూడా చిన్నపిల్లల్ని గెలకటము, ఆడపిల్లల్ని, మైనర్స్ని, these are all considered to be moral turpitude offences.
Okay.
Moral turpitude offences ఏవైనా కూడా మీకు అనర్హత, మీకు గ్రీన్ కార్డ్ రావు, వీసాలు రావు, H1లు రావు, ఏవి రావు.
ఓకే.
సో చిన్న వాటికి పెద్ద శిక్ష. ఇంకోటి ఏంటంటే వీటన్నింటి నుంచి బయటికి రావటానికి కొన్ని నెలలు పడతాయి. మళ్ళీ 10-15 వేల డాలర్ల నష్టపరిహారము, 2 రోజులు జైలు శిక్ష, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఓ,
మా దగ్గర చాలా మంది క్లయింట్స్ ఉన్నారు.
కెరీర్ స్పాయిల్ అయిపోతుంది.
కరెక్ట్.
ఎస్,
మళ్ళీ పేరెంట్స్కు చెప్పరు, ఎవరికి చెప్పరు. ఇక్కడ మళ్ళీ లాయర్స్కు కట్టాలి 10-15 వేలు, అది నలిగిపోతారు ఇక్కడ కట్టలేక.
చెప్పుకోలేక.
సో మెనీ రిపర్కషన్స్ అండి. మళ్ళీ క్రెడిట్,
కొంతమంది ఇవన్నీ తట్టుకోలేక సూసైడికల్ థాట్స్ వస్తాయి కొంతమందికి.
ఎస్, కొంతమంది కూడా చేశారు ఒకరిద్దరు.
ఓ.
See, there was a guy in Canada, he committed suicide, same, exactly same. మళ్ళీ ఇక్కడ అమెరికాలో కూడా ఒకతను కాల్చి అంటే సూసైడ్ చేసుకున్నాడు, కమిటెడ్ సూసైడ్ because ఇక్కడ అంటే వెళ్తారు, ఏది కెసినోకి వెళ్తారు, గ్యాంబ్లింగ్ చేస్తారు, ఆ కాలేజ్ ఫీజు తెచ్చుకొని, and they don't have money to pay the school fees. School పోకపోతే వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు వీసా. సమ్ టైమ్స్ ఇక్కడ అన్ని కార్లు కొంటారు, కొన్ని యాక్సిడెంట్లు చేస్తారు. Some time they drink and drive, they get in trouble. Some time దొంగతనాలు చేస్తారు, some time sexual offences. For paying the lawyers fees they don't have money.
Okay.
అట్లా you cannot go home, they will not share this with their parents. ఇక్కడ కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
Yes.
అయితే వాళ్ళు మనమేమనుకుంటున్నారు, మన పేరెంట్స్ ఇక్కడ ఇండియాలో, ఓ మా వాళ్ళు డిసపియర్ అవుతున్నారు ఏంటి మన దేశీగాళ్ళు. They not disappear, they are committing themselves suicide.
Okay. And coming to part time jobs చేసుకునే వాళ్ళకి మీరు అన్నట్లుగా కెనడాలో కావచ్చు, లేకపోతే ఇంగ్లాండ్ లాంటి కంట్రీస్లో వీక్లీ 20 అవర్స్ వరకు వెసులుబాటు ఉంటుంది. దీన్ని మించి చేస్తే, ఒకవేళ 20 అవర్స్ కంటే ఎక్కువ చేసినా కానీ అప్పుడు ఎలాంటి క్రైమ్ లాగా ఉంటుంది ఇది? దానికి ఎలాంటి శిక్షలు ఉంటాయి, లేకపోతే ఎలాంటి పర్యవసానాలు ఉంటాయి?
ఇప్పుడు if you're working more than 20 hours, that is also an offence అండి. That means you're violating the immigration law. Visa రద్దు చేస్తారు. వీసా రద్దు అవుతే మళ్ళీ అన్ని అవే సేమ్ ప్రాబ్లమ్. సో అంటే మోస్ట్ ఆఫ్ the times ఇక్కడ ఏం చేస్తారంటే, ఈ దేశాలలో మన దేశీ ఎంప్లాయర్ దగ్గర పనిచేసినప్పుడు 20 గంటలు లీగల్గా పనిచేస్తారు, ఎక్స్ట్రా అవర్స్ ఏదో క్యాష్ తీసుకుని చేస్తారు.
ఓకే.
అంటే ఇది ఈ ఓపెన్ టీవీలలో చెప్పలేం మేము, కానీ ఎలా జరుగుతుంటూ ఉంటుంది.
ఓకే. సో ఈ యుఎస్లో ఉండే వాళ్ళు ఓన్లీ క్యాంపస్లో వరకే చేసుకోవాల్సి ఉంటుందా?
కరెక్ట్.
ఓకే
అంటే that is immigration law, you cannot work outside. కానీ మన వాళ్ళు ప్రతి ఒక్కడు అక్కడ అడ్మిషన్ ఇప్పించి ఎడ్యుకేషన్ కన్సల్టింగ్ కంపెనీ వాళ్ళు మీరు పోండి, ఒక సెమిస్టర్ ఫీజు తీసుకొని మీరు అక్కడ పోయి సంపాదించుకోవచ్చు అని చెప్తారు.
ఓకే,
ఇల్లీగల్ అడ్వైజ్ అండి. They cannot, absolutely unlawful, illegal.
illegal advice అవన్నీ కూడా. Yes. అసలు ఈ ఎవరైతే యుఎస్కి కానీ కెనడాకి కానీ మాస్టర్స్ చేయడానికి వెళ్తారో అది కంప్లీట్ అయిన తర్వాత చాలామంది వెనక్కి ఇక్కడికి వచ్చేసి ఆ సర్టిఫికేట్స్ ఇక్కడ పెద్దగా యూజ్ అవ్వక ఇలా మధ్యలో కెరీర్ పోతుంది, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అసలు అలాంటి వాళ్ళందరికీ మీ సజెషన్ ఏంటి? అంటే ఎవరు యుఎస్కి లేకపోతే కెనడాకి యూకేకి ఎవరు వెళ్తే బెటరు, ఎలా చూస్తారు దీన్ని?
అంటే మోస్ట్ ఆఫ్ the times ఇప్పుడు టెక్నాలజీ వర్కర్స్కే వస్తున్నారండి, ఎంఎస్ కంప్యూటర్ సైన్స్. ఇప్పుడు the problem ఏంటంటే మెనీ పీపుల్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ they might not get a work permit, they might not get a job, they might not get a green card. So mostly అందరు వెనక్కి వెళ్ళే బదులు they can go to Middle East also, lot of opportunities ఉన్నాయి. And with the master's degree in America, if they are under 30 years, they can apply for a Canada immigration. They can also apply for Australia, New Zealand, other European countries కూడా ఇమిగ్రేషన్ అప్లై చేసుకోవచ్చు అండి.
Okay
They will get a green card in those countries. ఇప్పుడు ఈ మధ్యకాలంలో Germany is also giving green cards. Lot of European countries are giving after COVID. So అలాంటి ఆప్షన్స్ చూసుకోవాలి before they make any decision. Research చేసుకోవాలండి. See, research is the key.
okay Okay,
ఇప్పుడు అంత చదువుకొని ఫారిన్ కంట్రీస్లలో మీరు US is the best country for education కదండి. మరి ఇప్పుడు టాప్ కంట్రీకి వచ్చి ఎడ్యుకేషన్ తీసుకొని if you're not able to make it అంటే మరి ఎవరు తప్పండి? ఇప్పుడు మేము వచ్చాం అమెరికాకు, ఎవరన్నా మీరు లా చదువుకున్న వాళ్ళు బయట దేశాలకు వచ్చి ఉన్నోళ్ళు చూసారా?
చాలా తక్కువ,
డాక్టర్లు అసలు లేరండి.
అసలు ఉండకపోవచ్చు,
డాక్టర్లు వస్తారు, ఇంజనీర్లు వస్తారు, IT వాళ్ళు వస్తారు. కానీ ఎవడన్నా నాలాంటి వాడు లా చదువుకుని బయట దేశాల్లో లా చదువుకుని వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారా?
అసలు లేరు.
కష్టపడాలి, ప్రయత్నం చెయ్యాలి. మరి మేము సెటిల్ అయ్యాం కదండి.
Yes,
So people should take an example. ఇట్లా చూసుకొని అంటే they have to try, research చేసుకొని చేసుకోవాలి.
right right
and ఇంకోటి ఏంటంటే lot of opportunities all over the world now. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన, సైబర్ సెక్యూరిటీ చేసిన, ఎందులో ఇప్పుడు they have to take such courses where there is a potential in the future అని చేయాలండి.
right
ఇక అందరు వచ్చి చేసి వాడేదో ఏజెంట్ గాడు అక్కడ ఇప్పించాడు, వచ్చి చేసుకుంటూ ఏం రీసెర్చ్ చేయకుండా, చదువుకోకుండా, జాబుల మీద పడి, ఎగ్జామ్లు సరిగ్గా రాయకుండా, కాపీలు కొట్టి, ఇక్కడ కూడా అసైన్మెంట్లు బయట డబ్బులు ఇచ్చి చేయించుకోవటం, ఫ్రెండ్స్తో చేయించుకోవటం చేస్తారు. So if you don't pick up knowledge కదా, obviously when you go into the real world, when you did not study well, you obviously cannot crack an interview కదండి. So you will not be getting job.
right
So skills లేనప్పుడు definitely you'll struggle.
right.
Thank you Srinivas గారు, thank you so much అండి.
Yeah, thank
అండ్ వీసాకు సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్కి సంబంధించి మరో ఎపిసోడ్ కూడా చేద్దాం మనం. Thank you so much Srinivas గారు. చూస్తున్నాం కదా, యుఎస్ లేకపోతే కెనడా, యూకే ఇటువంటి దేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ ఫినాన్షియల్ లేకపోతే ఇతర అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాతే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా క్రైమ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మీరు కొంత జాగ్రత్త వహించాల్సి కూడా ఉంటుంది. ఇది వాళ్ళ viral debate with Vijay. Keep watching Raj News.